Welcome to our channel. చూస్తున్నారు కదా, ఈరోజు కాకరకాయలండి. ఇవాళ హార్వెస్ట్ ఏమేమి వచ్చినాయో చూపిస్తానండి. ఫస్ట్ కాకరకాయలండి. కాకరకాయలు చూసారా ఎంత బలంగా ఉన్నాయో చూడండి. ఇట్లాగా ఒక 5 కాయలు ఉన్నాయండి. చూడండి ఇట్లాగా. మిర్చి కొద్దామండి. చూసారా ఎలా ఉన్నాయో చెట్లకి. ఇలాంటి చెట్లు చాలా బాగున్నాయి కదండి. చూడండి చాలా బలంగా ఎంత బాగున్నాయో. ఇలాగా మనకి ఒక 5-6 చెట్లు ఉన్నాయండి మిర్చి చెట్లు. అవన్నీ కూడా కట్ చేసాక చూపిస్తానండి నేను. హాయ్ అండి. ఈసారి అయితే వంకాయలండి, స్నేక్ బ్రింజాలండి. స్నేక్ బ్రింజాలు ఈసారి అయితే వంకాయలు ఇక అన్ని రకాల వంకాయలు ఇగో చూడండి ఎన్ని ఉన్నాయంటే నేను ఇవన్నీ కట్ చేసాక చూపిస్తానండి. తర్వాత గ్రీన్ బ్రింజాలండి, గ్రీన్ రౌండ్ బ్రింజాలు ఇవి కూడా చాలా వచ్చినాయండి. ఇలాగా ఇంకా వైలెట్ రౌండ్ బ్రింజాలు కూడా వచ్చిందండి. చూడండి ఇవి 2 కాయలు వచ్చినాయి. తర్వాత గ్రీన్ బ్రింజాలు అయితే ఒకే చెట్టుకి ఒక 5-6 కాయలు ఉన్నాయండి. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. ఇదిగోండి ఇట్లాగా వచ్చినాయి. తర్వాత బ్రింజాల్లో ఇంకో రకం అండి ఇది. ఇదైతే పేరైతే నాకు తెలియదు కానీ ఇవి కూడా బాగా వచ్చినాయండి. ఒక 3-4 కాయలు వచ్చినాయండి ఒక చెట్టుకి. అలాగే ఈ బ్రింజాల రకం కూడా అండి ఒక్క చెట్టుకే ఓ 10 కాయలు వచ్చినాయండి. చూడండి 2, ఇదిగోండి 3, 4, చూసారా గుత్తులు గుత్తులు 7 కాయలు వచ్చినాయండి. ఇలాగా ఇవన్నీ కూడా కట్ చేసిన తర్వాతే నేను చూపిస్తానండి. చూడండి ఈరోజు హార్వెస్ట్ ఒక గ్రీన్ వంకాయలు అయితే ఒక 5 వచ్చినాయండి. ఇదైతే రౌండ్ బ్రింజాలు ఒకటే వచ్చిందండి. ఈ టైప్ ఈ 3 వచ్చినాయండి. ఈ వంకాయల్లోనే రకాలు చూడండి. ఇది స్నేక్ బ్రింజాలండి. ఇలాంటివి 3 వచ్చినాయి. ఇవి వేరే రకం అండి. ఇప్పుడు ఇవి 2 వేరే రకం, మళ్ళీ ఇవి వేరే రకం అండి. మొత్తము 1 కేజీ వరకు ఉంటాయి. అలాగే కాకరకాయలు అండి, ఒక పావు కేజీ కాకరకాయలు వచ్చినాయి. పచ్చిమిర్చి కూడా ఒక పావు కేజీ వచ్చినాయండి. ఎన్ని పచ్చిమిర్చి వచ్చినాయో తెలుసా? ఇదిగోండి పండుకాయలు కూడా ఉన్నాయండి. ఇవైతే టమాటో వేసుకొని ఈ పండు మిర్చిని చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇలాంటి పెద్ద మంచి మంచి హార్వెస్ట్లు, వెరైటీస్ ఆఫ్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ మన గార్డెన్లో ఇంకా చాలా ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.